ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 4వ స్కందము 20, 21 అధ్యాయాలు. ఈ 20, 21 అధ్యాయాల్లో దేవి మహిమను వర్ణించటము, శ్రీకృష్ణావతార కథాప్రసంగమున వసుదేవుడు తన బుద్ధి కుశలతతో దేవకిని కంసుని ఖడ్గము నుండి రక్షించటము, దేవకి కుమారులు కంసుని చేత చంపబడటము మనం తెలుసుకుంటాము. మొత్తము 4వ స్కందంలోని 20వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. జనమేజయ, భూదేవి ఈ యొక్క భూమి భారము నుండి ముక్తి పొందే కథను, ప్రభాస కురుక్షేత్రములో యోగమాయ ద్వారా సైన్యము సంహరించబడే ప్రసంగాన్ని నేనిప్పుడు చెప్తాను, విను. అమిత తేజస్వి భగవంతుడైన విష్ణువు యదుకులములో అవతరించాడు. దీనికి భృగు మహర్షి శాపము, యోగమాయ యొక్క ప్రబలమైన కోరిక అనే రెండు కారణాలు ఉన్నాయి. యోగమాయ దృఢమైన సంకల్పమే దీనికి ప్రధాన కారణమని నేను అనుకుంటున్నాను. పృథివీ భారాన్ని దూరం చేయుట నిమిత్త మాత్రమే. యోగమాయ విధానము అనుసరించి భగవంతుడైన విష్ణువు ధరాతలమునందు ప్రకటితుడయ్యాడు. రాజా, నేను నాది అనేది దృఢమైన బంధములు, వాటిలో బంధింపబడకూడదు. ముక్తిని కోరువారు, భుక్తిని అనుభవింప నిశ్చగించువారు రెండు విధములైన యోగులు ఆ కళ్యాణప్రదురాలకు భగవతి జగదంబను ఉపాసిస్తారు. ఆ జనని ఎడల ఏ కొంచెము భక్తి కుదిరినా కూడా ప్రాణులు ముక్తులవుతారు. అట్లాంటప్పుడు ఆ దేవిని కొలవని వారెవరుంటారు? భువనేసి మాంపాహి అని ఎవరిలోనైనా సరే ఈ కోరిక కలిగితే భువనేసి అను శబ్దము ఎవరి నుండి వెలువడినా వెంటనే జగదంబ వారికి త్రైలోక్య వైభవములను ప్రసాదిస్తుంది. మాంపాహి అని ఉచ్చరిస్తే ఆ తల్లి ఇయ్యడానికి యోగ్యమైనదేదీ లేని కారణమున భగవతి భక్తులకు రుణపడి ఉంటానని అనుకుంటుంది. రాజా, విద్య అవిద్యలు రెండు రూపములు ఆ భగవతివేనని తెలుసుకోవాలి. విద్యాస్వరూపిణి అయిన ఆ భగవతి ప్రసాదమున ప్రాణి ఉద్ధరింపబడుతుంది. అవిద్య వలన బంధమున చిక్కుకొంటుంది. రాజా, ప్రాణి మరణించుట, మరణించిన ప్రాణి జన్మించుట ఇది పూర్తిగా నిశ్చితము. సకల ప్రాణులు స్థితి తిరగలిలాగా తిరుగుతూనే ఉంటుంది. ఈ మోహజాలమునందు బంధింపబడిన ప్రాణి దాని నుండి ముక్తుడగుట ఎప్పటికీ సంభవము కాదు. మాయ విద్యమానమై ఉన్నందువల్ల మోహజాలము లోపించుట జరుగనే జరుగదు. రాజా, సృష్టి సమయమున జన్మించుట, నిధనమున మరణించుట అనేది నివారింపరాని నియమము. బ్రహ్మ మొదలుకొని అందరూ కూడా ఈ నియమమును పాటిస్తారు. నృపవర, వధించుటకు నిమిత్తులైన వారి నుండే వారి మృత్యువు జరుగుతుంది. విధి నియమానుసారము అది తప్పక జరిగి తీరుతుంది. దానిని ఎవ్వరు కూడా విఫలము చేయలేరు. జనన మరణములు, వృద్ధాప్యము, రోగములు లేక సుఖదుఖములు విధి విధానముగా అనుభవింపవలసే వస్తుంది. ఈ నియమమును జగత్తునందు ఎవ్వరు కూడా ఖండించలేరు. మహానుభావులకు సూర్యచంద్రులు అందరినీ సుఖముగా ఉంచుటయందు తత్పరులై ఉంటారు. కానీ వారికి కూడా సమయము వచ్చినప్పుడు శత్రువులు పీడిస్తూ ఉంటారు. ఈ ప్రమాణము ప్రత్యక్షముగా మనకు కనిపిస్తున్నది. వీరును ఆ బాధల నుండి శాశ్వతముగా ముక్తులు కాలేకపోతున్నారు. రాజా, సూర్యనందనుడగు శని క్షయరోగము పాలయ్యాడు. చంద్రుడు కళంకితుడై కాలము గడుపుతున్నాడు. మహామహులైన వ్యక్తులు కూడా విధి విధానమును తొలగించలేరు. అది మిక్కిలి అసంభవము. దీనిని గమనించండి. మహారాజా, యోగమాయ ఎంతో బలశాలి. ఈ విషయమున నేనేమి చెప్పగలను? ఆమె ఆడమన్నట్లు ఈ విశ్వము ఆడుతుంది. ఇప్పుడు కూడా అట్లాగే ఆడుతున్నది. భగవతి ఇచ్చతోటే భగవంతుడకు విష్ణువు అనేక అవతారాలు దాల్చాడు. ప్రతి అవతారములో కూడా రకరకములైన లీలలను చేస్తాడు. కృష్ణ భగవానుడు దేవతల కార్యమును చక్కబెట్టటాని కోసము మానవ రూపమును ధరించి ధరాతలమునకు వస్తాడు. ఆయన చేసిన పనులను నీకు సంక్షిప్తముగా వివరిస్తాను. ఇది ప్రాచీన కాలపు విషయము. యమునా నదీ తీరము ఎంతో మనోహరము. ఆ తీరమున మధువనమను పేరుగల వనమున్నది. అక్కడ లవణాసురుడు అను పేరుతోటి ప్రసిద్ధి చెందిన ప్రతాపవంతుడైన దానవుడు నివసిస్తున్నాడు. అతని తండ్రి పేరు మధువు. వరప్రభావము చేత లవణాసురుని అభిమానమునకు అంతులేదు. ఆ దుష్టుని చేత బ్రాహ్మణులు కష్టముల పాలవుతున్నారు. మహానుభావ, లక్ష్మణుని సోదరుడగు శత్రుఘ్నుడు ఆ మహాభిమాని అయిన దైత్యుని యుద్ధమున వధించాడు. అక్కడే మధురాను పేరుగల ఎంతో రమణీయమైన ఒక నగరము నిర్మించాడు. మేధావి అయిన శత్రుఘ్నునకు ఇరువురు కుమారులున్నారు. వారు కమలనేత్రులు. ఆయన ఆ ఇరువురు కుమారులను మధుర రాజ్యమునకు యజమానులను చేశాడు. ఆయువు సమాప్తమవగా వారు స్వర్గస్థులయ్యారు.
ఆ సమయము గడుచుచూ ఉండగా సూర్యవంశపు రాజుల సత్తా తొలగిపోయింది. ఆ నగరము ముక్తిదాయకమని చెప్పబడుతుంది. యాదవులు దానికి రాజులయ్యారు. రాజా, ఈ విషయములన్నీ కూడా చాలా కాలము క్రిందటవి. యయాతి యొక్క ఒక వంశజుని పేరు శూరసేనుడు. మహారాజా, అతడు మధురానగరమునకు రాజయ్యాడు. అక్కడి సంపదనంతా అనుభవించే అవకాశము అతనికి కలిగింది. వరుణుని శాపముతోటి కశ్యపుడు ఆ వంశమున జన్మించిన రెండవ శూరసేనునకు పుత్రుడై ఆ పవిత్ర నగరమునకు వచ్చాడు. వసుదేవుడు అను పేరుతోటి ఆయన ప్రసిద్ధుడయ్యాడు. తండ్రి స్వర్గస్థుడైన తరువాత వసుదేవుడు వైశ్య వృత్తితోటి జీవితము గడుపుతున్నాడు. అతని ఇంటికి భగవంతుడైన విష్ణువు విచ్చేయుట జరిగింది. ఆ సమయమున ఆ రాజ్యమును ఉగ్రసేనుడు అను రాజు పరిపాలిస్తున్నాడు. అతని కుమారులలో పెద్దవాడు కంసుడను పేరుతోటి ఖ్యాతి వహించాడు. వరుణుడు అదితికి శాపము ఇచ్చి ఉన్నాడు. అందువలన ఆమె కూడా కశ్యపుని ధర్మపత్ని అయి ఈ జగత్తునకు ఏతెంచింది. ఆమె దేవకునకు తన తండ్రి అయిన సౌభాగ్యమును ప్రసాదించింది. ఆమె దేవకి నామముతో ప్రసిద్ధురాలయ్యింది. మహాత్ముడకు దేవకుడు తన కుమార్తె అయిన దేవకిని వసుదేవునికిచ్చి వివాహము చేశాడు. వివాహానంతరము వీడుకోలు సమయమున ఆకాశవాణి ఈ విధంగా పలికింది. భాగ్యశాలి వగు కంస, ఈ దేవకి అష్టమపుత్రుడు గొప్ప శక్తిశాలి అవుతాడు. అతని చేతులలో నీకు మృత్యువు సంభవిస్తుంది. ఆకాశవాణిని విని మహాపరాక్రమవంతుడైన కంసుని ఆశ్చర్యమునకు హద్దులు లేకుండా పోయాయి. దేవవాణి సత్యమని నమ్మి అతడు ఎంతో చింతించాడు. కర్తవ్యమును ఆలోచించి అతడు ఒక నిశ్చయానికి వచ్చాడు. దేవకిని ఇప్పుడే చంపివేస్తే మృత్యువు నా దరిదాపులకు కూడా రాదు. మృత్యుభయమును తొలగించే ఈ కఠిన సమయమున వేరొక ఉపాయమేది పని చెయ్యదు. కానీ దేవకుడు నాకు పితృతుల్యుడు. ఆ దేవకి అతని కుమార్తె. అందువల్ల పూజ్యురాలైన చెల్లెలిని నేనెట్లా వధిస్తాను? ఇట్లాంటి ఆలోచన అతనిలో కలిగింది. మరలా ఈ విధంగా ఆలోచించాడు. ఈమె నాకు సాక్షాత్తు మృత్యువు. అసహ్యకరమైన పని చేసి అయినా సరే శరీరమును రక్షించుకోవాలని విద్వాంసులు చెప్తారు. ప్రాయశ్చిత్తము చేసుకుంటే పాప ప్రక్షాళన జరుగుతుంది. నీచకర్మను చేసైనా శరీరాన్ని రక్షించుకోవాలని జ్ఞానులు నియమము ఏర్పరిచారు. ఈ విధంగా ఆలోచించి వెంటనే ధర్మాత్ముడైన కంసుడు ఖడ్గమును పైకెత్తి సోదరి దేవకి కేశములను పట్టుకున్నాడు.
అతడు వర నుండి ఖడ్గమును తీసి చేతితో పట్టుకున్నాడు. నవ వివాహిత అయిన దేవకిని తన వైపుకు లాగి వధించగోరాడు. జనులందరూ కూడా ఈ ఘృణిత కార్యాన్ని చూస్తున్నారు. దేవకి చంపబడుట చూసి బిగ్గరగా హాహాకారాలు వ్యాపించాయి. వసుదేవునకు సహాయము చేసే వీరులు చాలామంది యుద్ధమనరించటానికి సంసిద్ధులయ్యారు. వారు ధనస్సులను ఎక్కుపెట్టారు. వసుదేవునకు సహాయము చేసే వారందరూ కూడా ఎంతో అద్భుతమైన ఉత్సాహవంతులు. వారి దృష్టిలో దేవమాత అయిన దేవకి కంసుని కృపకు పాత్రురాలై ఉన్నది. అందువలన వారు ఈమెను వదిలిపెట్టండి, వదిలిపెట్టండి అని కంసునితో పలికారు. కంసుడు వివసుడై ఆమెను వదిలిపెట్టాడు. కంసునితో వారు భయంకర యుద్ధం చేశారు. వారందరూ కూడా విలక్షణమైన బుద్ధి ఉన్నవాళ్ళు. కంసుడు కూడా సామాన్య వ్యక్తి కాడు. రోమాంచితకరమైన అతి భయంకర యుద్ధము ప్రారంభమైంది. అప్పుడు యదుకులమునందలి ప్రసిద్ధులైన వృద్ధులు కంసుని యుద్ధము నుండి ఆపివేయటానికి ఎంతో ప్రయత్నము చేసి ఇట్లా అంటున్నారు: వీరవర్య, మీలో ఇట్టి మూర్ఘత ఎక్కడ నుండి వచ్చింది? ఈమె నీవు ఆదరించవలసిన నీ సోదరి. ఈమెను సంహరించాలనుకొనుట ఎప్పుడూ అనుచితము. అది కూడా ఉత్తమమైన వివాహ శుభకార్య సమయము. వీరుడా, స్త్రీని వధించుట సహింపరాని పని. దీని వలన నీవు లోకమునందు అపకీర్తి పాలవుతావు. భయంకరమైన పాపము అంటుకుంటుంది. కేవలము ఆకాశవాణిని విని అనాలోచితముగా ఇట్లు చేయుట తగదు. నీ వారు కానీ నీ శత్రువులు కానీ నీకు అపజయాన్ని తేవడానికి ఆకాశమున దాగి ఉండి ఇట్లాంటి అనర్థకరమైన మాటలను పలికి ఉండవచ్చు. నీకు గాని లేక వసుదేవుని యశస్సును నష్టపరిచే తలంపుతోటి మాయావి అయిన శత్రువెవ్వరో ఇట్లా ప్రకటించి ఉండవచ్చు. నీవు వీరుడవై కూడా ఈ ఆకాశవాణికి భయపడుతున్నావా? నీ యశస్సును వ్రేళ్లతో సహా పెకిలించి వేయడానికే నీ శత్రువెవరో ఇట్టి పన్నాగమును రచించాడు. ఏమైనా కావచ్చు, ఈ వివాహ శుభ సమయమున సోదరిని చంపవద్దు. మహారాజా, జరగవలసినదేదియో జరిగే తీరుతుంది. దానిని ఆపుటకి ఎవ్వరూ సమర్థులు కారు. ఈ విధముగా వృద్ధుడైన యాదవులు నచ్చచెప్పినప్పటికీ కంసుడు పాపకర్మ నుండి వైదొలగలేదు. అప్పుడు నీతిజ్ఞుడైన వసుదేవుడు మౌనముగా ఉండిపోయాడు. ఆయన ఆ దుష్టునితో ఇలా అంటున్నాడు: కంస, ఈ సమయమున నేను నీతోటి సత్యవచనములు పలుకుతున్నాను. సత్యము మీదనే మూడు లోకములు నిలిచి ఉన్నాయి. దేవకికి కుమారులుత్పన్నులైన వెంటనే వారందరినీ తెచ్చి నీకు సమర్పించెదను. జన్మించుట తోడనే ఆ పిల్లలను తెచ్చి ఇవ్వలేకపోతే ఆ పాపఫలముగా నా పూర్వజులు భయంకరమైన కుంభీపాకమున నరకము పాలగుదురుగాక.
ఈ విధముగా పలికిన వసుదేవుని మాటలు విని నాగరికులు సముచితము ఈ విషయమని కంసునితో చెప్పటము తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.